అండ్ ఐ థింక్ సో ఐ షుడ్ ఇంట్రడ్యూస్ యూ గైజ్ మై హీరో మై హీరో హర్ష సాయి గారు వినపడలేదు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను మీకు ఒక సీక్రెట్ చెప్తాను ఎప్పుడు కాదు తర్వాత కానీ ఏంటి ఐ వాంట్ ఇన్ దిస్ హోల్ వన్ ఇయర్ ఆఫ్ జర్నీ ఇన్ దిస్ హోల్ వన్ వన్ ఇయర్ జర్నీ నేను ఈయనలో చాలా మంచి క్వాలిటీస్ ని అబ్జర్వ్ చేశాను హీఈ్ వెరీ క్రియేటివ్ నాలెడ్జ్ కి చాలా వాల్యూ ఇస్తారు వెరీ డిసిప్లిండ్ చాలా తక్కువ మాట్లాడతారు అలానే నిజంగా చాలా మందికి సహాయం చేయడం అనేది చిన్న విషయం ఏమి కాదు దానికి అర్థం ఏమిటి అవతలోడు మనసుని అర్థం చేసుకోవడం అది ఆయనకి చాలా బాగా తెలుసు అందుకని ఐ థింక్ హీ బికేమ్ ఆర్ ఆల్ రియల్ హీరో సో మీ రియల్ హీరోకి రియల్ హీరోగా లైక్ ఆన్ ద ఫిల్మ్ స్క్రీన్ ప్రెజెంట్ చేయడం అనేది శ్రీ పిక్చర్స్కి ఒక మంచి అపార్చునిటీ యా Yes or no? So I think we are all. Woo! Whoa! Ika. Oh, so so I will not take much of uh, anyone else's time, but um, this is what he is, and um, I think he will do justice. ఎలా అయినా ఆయన కంటెంట్తో ఇప్పుడు దాకా జస్టిస్ చేసుకుంటూ వచ్చారు మీ అందరి మనసుని గెలిచారు నాకు అనిపిస్తుంది ఈ కంటెంట్తో కూడా ఈ మూవీతో కూడా మీ అందరి మనసుని ఆయన గెలుస్తారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ పార్ట్ ఆఫ్ శ్రీ పిక్చర్స్ మై ఫ్రెండ్స్ మై వెల్ విషర్స్ అంజలి పవన్ గారు ఐ థింక్ ఐ షుడ్ గివ్ మై స్పెషల్ థ్యాంక్స్ టు మనీష్ గారు ఆల్సో కమల్ గారు ఆల్వేస్ లవ్ యూ అండ్ అన్ అనర్ దెన్ మై అంజీ మాస్టర్ అంజీ మాస్టర్ గారు ప్లీజ్ మీరు లేకపోతే మా హీరో అట్లానే ఉల్టా ఉండిపోయేవారు కానీ ఆయన మళ్ళా సీదా అయిపోయి కిందికి వచ్చేసారు అంత క్షేమంగా బాగానే ఉంది సో ఐ థింక్ ఐ హ్యాండ్ ఓవర్ ద మైక్ టూ హర్షరావు సో ఎస్ హీ ఈస్ యోర్ హీరో హర్ష సాయి గారు